Who the Lord is, who your Savior is, who your God is, whom you are serving. మీరు సేవిస్తున్న, మనము సేవిస్తున్న మన దేవుని గురించి పరిచయం అద్భుతమైన అవగాహనలోనికి దైవిక ప్రత్యక్షత మనకు కలిగిస్తుంది. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయములో యెషయా ప్రవక్తకు ఒక దర్శనం కలిగింది. దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఎలా ఉంటాడు అనే విషయాన్ని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మానవ కోటికి పరిచయం చేశాడు. అంతకు ముందు జరిగిన ఒక సంఘటన ఏమిటంటే, ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్న రాజైన ఉజ్జియా చచ్చిపోయాడు. ఆ ప్రజలందరి గుండెల్లో ఆ రాజు ఒక దేవుడుగా, ఆయన్నే వాళ్ళు గొప్పవాడుగా, ఆయన లేకపోతే మనము బ్రతకలేమన్నట్లుగా ఆయన చచ్చిపోతే వీళ్ళందరూ డేలా పడిపోయారు. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరములో అని అక్కడ ఆరవ అధ్యాయం మొదలవుతుంది. అంటే ఉజ్జియా చనిపోతే, రాజు చనిపోతే ఆయన ప్రజలు ఇక మనకు దిక్కెవరు, మనల్ని పోషించేదెవరు, మనకు నాయకత్వం వహించేదెవరు అని చాలా డిస్కరేజ్, చాలా నిరుత్సాహములో ఉన్న సమయంలో దేవుడు యెషయాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు, ప్రత్యక్షతనిచ్చాడు. ఆ ప్రత్యక్షతలో నిన్ను ఏలడా, నిన్ను ఏలుతూ వచ్చిన ఉజ్జియా అనే ఒక నాయకుడు చచ్చిపోయి ఉండొచ్చు కానీ, ఒక రాజు చచ్చిపోయి ఉండొచ్చు కానీ, ఆ రాజులకు రాజైన, ప్రభువులకు ప్రభువైన దేవుడు బ్రతికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.